వేరే దగ్గర
సార్ ఒక్క నిమిషం, ఒక్క
మంచిగా లేడీస్తోనే కొట్టించండి అన్ని, తొందరగా కావాలి. రండి అమ్మ.
ప్రత్యేకంగా ఏమైనా చెప్పాలి కదా. రాజేష్ బాబాయ్ నమస్తే. బాబాయ్ బాగున్నా బాబాయ్. నేను ఈ MLA గారి ప్రోగ్రాంలో ఉన్నా, సారు మాట్లాడుతున్నారు. ఇది అయిపోగానే మీకు కాల్ చేస్తాను.
నెక్స్ట్ మీ కౌన్సిలర్లు అందరూ కొట్టండి. మీరు ఇక్కడ ఆ యొక్క దాని పెద్దవారు దీని కౌన్సిలర్ మీరేనా? చెప్పండి. నెక్స్ట్ ఎక్కడ?
ఫోటోలు ఒకటి పెట్టుకోవాలి, దాన్ని
మీరు కొట్టండి సార్.
సార్కి సార్కి
మీరు ఎక్కడ ఓన్లీ మోరీ పెట్టిందా?
ప్రవీణ్ జగన్ కొండన కొండనాడు
సతీష్ కొట్టిండా లేదా? ఈ వార్డు లేరా మరి వాళ్ళు? అక్కడే.
వెళ్ళాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గలీజుకుంటుంది. మన పేరు చెప్పి ఇట్లా చెప్పగల ఒకసారి చెప్పెట్టు, గలీజుకుంటుంది.
ఏలే అవసరం కొట్టండి, నేను కొన్నే అవసరం లేదు, కొట్టండి.
గ్రేటే వాస్తవం, గ్రేటే వాస్తవానికి ఏమనుకో.
అరే ఈ వార్డు నువ్వే కదా?
శివ గిట్లా
సతీష్ అంతా చూసుకుంటాడు కదా.
సతీష్
చూస్తాను చూసుకుంటాను అట్లాంటి చెప్పాలి. మొన్న బాలనాస్ అన్న చెప్పినప్పుడు మరీ డల్ ఉండే. తింటుగా ఇలా అయిపోద్ది అనుకుంటా, ఇలా అవసరం లేదు కదా. ఇలా కొంచెం మంచిగా తింది అంతే, ఎక్కువ తిరగ ఎండకు.
అయితే నాకు కొంచెం సికిల్ సెల్స్ ఉంది సార్. సికిల్ సెల్స్ ఉంది. అయితే దాంతో ట్రీట్మెంట్ అయితే దానికి కూడా జాండీస్ ఉంది. జాండీస్ తర్వాత జాండీస్ లైట్గానే ఉండేది. నేను డైట్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాను. సడన్గా లివర్ ఎఫెక్ట్ అయిపోయింది. ఈవెన్ యూరిన్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. డైజెషన్ సిస్టమ్ అంతా కూడా దెబ్బతినిపోయింది. ఆ తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది. అయితే యూరిన్ అంతా క్లియర్ కావడానికి యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఇచ్చేసరికల్లా ఇక మంచి చెడు అంతా పోయి బాగా వీక్, అంటే ఇక బెడ్లో ఇక మొత్తం కొత్తగా అయిపోయింది సార్. దాదాపు సెవెంటీ వరకు ఉన్నా నేను టోటల్ వెయిట్ లాస్ అయిపోయింది. ఇప్పుడు లేచి ఆ, నిలబడే పరిస్థితి కూడా లేకుండా ఉంది సార్.
మళ్ళీ రికవర్డ్ అది
ఆ, ఇప్పుడు ఇప్పుడు రికవర్ సార్. ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం పర్వాలేదు సార్.
వెయిట్ పుటప్ చేసింది కొద్దిగా.
వెయిట్ అయింది సార్. ఇప్పుడు సిక్స్టీ త్రీ వరకు వచ్చింది సార్. అప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు సెవెంటీ ఉండేటోడిని సార్. దాదాపు fifteen kgs
So liver transplantation compulsory అంటుంది.
కంపల్సరీ
అంటే కంప్లీట్ ఫంక్షన్ బంద్, కంప్లీట్ బంద్ అయినా కొంతవరకు మేరకు.
కొంతవరకు ఉన్నది సార్, కొంతవరకు ఉన్నది. అయితే డోనర్ కొరకు ఒకటి వాళ్ళు చేసిన ఎస్టిమేషన్ అమౌంట్ అన్న రెడీ చేసుకోవాలి అంటే ఆలోచిస్తూ ఉన్నాం సార్. మీరన్నట్టు నిమ్స్ కూడా అనుకున్నాము.
కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. పల్లా రాజేశ్వర గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ. జరుగురు అందరు కొంచెం పెద్ద పెద్ద మనిషి కొంచెం వెనక జరుగురు కొంచెం. అంతే కొంచెం
మేనేజరు ఇప్పుడు ఇన్ఛార్జ్
కొట్టు కొట్టు.
సార్.
అలా ఎన్నో అవుతున్నాడు.
జై తెలంగాణ,
కొండయ్య గారు కొట్టిండ్రా?
చూడండి.
కున్నారు ఎవరన్నా?
మీరే సార్.
జై వాసవి.
జయ జయ వాసవి.
జై వాసవి.
మీరు గౌరు
గట్టిగా రాలే. జై వాసవి. కొండేసేటు
ఏ గాడ ఇటున్నావు ఇటు రా.
మన బండికారన్నా చెప్పు.
కనీసం చెప్పడం కూడా ధర్మంగా చెప్తలేరు. ఏది ఇది తీసుకొచ్చుకో, ఇది కాదంటే బ్యాంకులో చెక్ చేసుకోవాలంటే ఏంటిది అది? ఆడ పెట్టింది ఏంటిది? అన్ని పట్టుకొని వచ్చినాం మరి మేము. మా మా పని ఏంటిది అసలు? మేమేం చేయాలి? వాళ్ళు కూలి పోతే ఐదు వందల రూపాయలు వస్తాయి. మీరు మూడు వందల కరెంట్ బిల్లు కొరకు వాళ్ళు పొద్దునాక నిలబడతారు వంద రూపాయల బిల్లు కొరకు.
తర్వాత కూడా దేవాదుల్లో నీళ్లు ఉన్న తర్వాత కూడా ఆ నీళ్ళని ఎత్తకుండా, దాని మీద అవగాహన లేకుండా అధికారులకు ఇష్టారీతిన వాళ్ళ వదిలిపెట్టేసి దాని మీద ఎవరికి రివ్యూ కూడా చేయకుండా వంద రోజులుగా ఈ ప్రాంతంలో గత మూడు సంవత్సరాలుగా రెండు పంటలు బ్రహ్మాండంగా పండినాయి.
వాళ్ళు పని చేసుకోకుండా ఆర్థికంగా అది చేయడానికి గవర్నమెంట్ కాకుండా వాళ్ళ ఇంట్లో బాయికాడలు. ఏంటి సార్ ఇది? ఏం పాలన? ఏంటి ప్రజాపాలన ఇదా? ప్రజల దగ్గరికి వచ్చి పాలన చేయాలి. ప్రజల మీ దగ్గరికి వచ్చి ఎక్కడిది?
ఇలా తపాస్పల్లి కింద ఉన్న కాలువలలో నీళ్లు రావడం బంద్ అయింది, చెరువులు నింపడం బంద్ అయింది.
ప్రజల మీ దగ్గరికి వచ్చి ఎక్కడిది? ప్రజాపాలన ఏంటిది? ప్రజల దగ్గరికి పోయి పాలన. ప్రజాపాలన అంటే ప్రజల దగ్గరికే పాలన. ప్రజల మీ దగ్గరికి వచ్చి అది పాలన కాదది.
తద్వారా భూగర్భ జలాలు కూడా మొత్తం కూడా అడగంటిపోతున్న పరిస్థితి ఉన్నది.
అది పాలన అంటే దాన్ని పాలన అన్నారు.
పది నుండి పదిహేను మీటర్ల లోపలికి వెళ్ళిపోయినాయి.
ఎవరు చెప్పుకుంటావు సార్? మొన్న శివలింగ లంచం లంచాలంటే ఏదో ఏదో అవినీతి ఆరోపణలు.
ఇంతకుముందే నాలుగు ఎకరాలు వేసుకునే రైతు రెండు ఎకరాలు, రెండు ఎకరాలు వేసుకునే రైతు ఒక్క ఎకరం మాత్రమే ఇవాళ పంట వేసుకున్నాడు.
ఎవరు చెప్పాలి మా సమస్యలు? కలెక్టర్ చెప్తా అంటే కలెక్టరే అవినీతి ఆరోపణలు ఎదుర్కోబట్టి మేము ఎవరికి చెప్పాలి సార్?
ఆ ఒక్క ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు కాపాడదాం అనుకుంటే కూడా అధికారులు స్పందించారు.
ఎందుకు చెప్పాలి ఈ సమస్యలు?
స్పందించినా దురహంకారంగా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారో ఎవరు చెప్తారో చెప్పుకోపోండి అని చెప్పేసి అంటున్నారు.
ఏం బిల్లులు పెట్టమన్నావా? ఉచితంగా ఇవ్వమన్నావా?
ప్రజాప్రతినిధులు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ పోతే వాళ్ళందరూ కూడా నీళ్ళు ఎక్కడున్నాయో చూపిస్తురా అని చెప్పేసి వాళ్ళ మీదనే మాట్లాడుతున్నారు.
మేము అనకుండా మమ్మల్ని
నీళ్లు గోదావరిలో ఉన్నాయి. దేవాదుల పైప్ లైన్ ద్వారా ఖచ్చితంగా ఎత్తే అవకాశం ఉన్నది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, అధికారులకు ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉన్నది. ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇలా తపాస్పల్లిలో వెంటనే ఇలా నీళ్లు నింపడం ద్వారా, తద్వారా కాలువలకు వదిలిపెట్టడం ద్వారా, అదేవిధంగా ఇక్కడున్న చివరి పంటలు ఎవరికైతే ఎండిపోకున్న పంటలను వాటిని కాపాడుకో కాపాడాలని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలు ఉంటే ఏమైనా ఉన్నట్లయితే కేసీఆర్తోనో బీఆర్ఎస్ పార్టీతోనో కొట్లాడ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా?
రెండు వందల బిల్లు కొరకు ఐదు వందల కూలీలు వదిలిపెట్టి రావాలి, పోరగాళ్ళు వదిలిపెట్టి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి.
ఏంది సార్ ఇది? ఏం పని ఇది? ఏం పాలన ఇది? ఎందుకు ఈ పాలన? ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకొని గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని సఫర్ చేయడం ఏమిటి ఇది?
అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి.
చెప్పండి చెప్పండి. మాకు ఉచిత కరెంటు బిల్లు అంటే ఉచిత కరెంటు బిల్లు రావాలి. ఉచిత గ్యాస్ నా ఐదు వందల కాడ ఐదు వందలకి ఇచ్చిపోయి ఇంటికాడ ఇచ్చిపోవాలి.
మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
ఏమెందుకు మాకు book చేస్తే బుక్ చేస్తే current gas Gas అక్కడ ఇచ్చిపోతలేడు. అంటే ఐదు వందలు మూడు వందలు కడతాం, ఇచ్చిపోవాలి.
Hi!
మళ్ళీ బ్యాంక్ ఎందుకు?
Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.